మంచి ఇమేజ్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి సార్.
రైట్ సత్యం గారు, ధన్యవాదాలండి ఫోన్ కాల్ అందుబాటులోకి వచ్చినందుకు. మనతోటి డాక్టర్ మాధవరెడ్డి గారు ఉన్నారు, శేర్లింగంపల్లి janasena ఇన్ఛార్జ్. మాధవరెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి. మొత్తానికి మాధవరెడ్డి గారు, Telangana ఎఫెక్ట్ సో కొంత ఆంధ్రాలో janasena అయితే కొంచెం అలర్ట్ అయినట్టు ఉంది. అంటే ఎలక్షన్ చేయగలగాలి. ఇప్పుడు సీనియర్ జర్నలిస్టు రాజకీయ విశ్లేషకుడు అక్షర సత్యం గారు చెప్పినట్టు మినిమం ఎలక్షన్ చేసుకోగలగాలి అంటే వందల కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మినిమం తన వెంట నడిచేటువంటి వందలాది మంది కార్యకర్తలకు 3 పూట్ల తిండి పెట్టేటువంటి ఆర్థిక స్తోమత ఉండాలి, వారి కష్టాలను వారి అవసరాలను తీర్చేటువంటి పరిస్థితులు ఉండాలి, స్థానికంగా పట్టు ఉండాలి, బలమైనటువంటి నాయకత్వం ఉండాలి.
అవును. అవును. అవును
అలాంటి అభ్యర్థులు మాత్రమే సెలెక్ట్ చేసుకున్న పరిస్థితుల్లో ఈరోజు janasena పార్టీ ఉంది అనేది ముందుకు వెళ్తుందని స్పష్టంగా కనపడుతూ ఉంది. ఏమంటారు?
అన్న, అది మీరు చెప్పింది 100% కరెక్ట్ అన్న. ఇప్పుడున్న రాజకీయాలు ఎలా ఉన్నాయంటే కార్పొరేట్ రాజకీయాలన్న. కార్పొరేట్ రాజకీయాలు అంటే ఎవరైతే 200 కోట్లు 300 కోట్లు పెట్టగలుగుతారో వాళ్ళకే టికెట్లు ఇచ్చారు. మన తెలంగాణలో కూడా చూసినాము. కానీ మా అధినేత జీరో బడ్జెట్ పాలిటిక్స్ అన్నారన్న. జీరో బడ్జెట్ పాలిటిక్స్ అంటే కనీసం కార్యకర్తలకు వాళ్ళ భోజనాలు, టీ టిఫిన్లు, వాళ్ళకు మినిమం సదుపాయాలు కల్పించకపోవడం కాదన్న. అయితే గవర్నమెంట్ అఫీషియల్గానే చెప్తుంది దాదాపు 40 లక్షల పైగా మీరు క్యాన్వాసింగ్ చేసుకోవచ్చు, మీరు ప్రచారణ ఖర్చుగా వాడుకోవచ్చు అంటుంది. సో ఇక్కడ మా అధినేత ఇంటెన్షన్ ఏంటి అంటే 40 లక్షలు కూడా లక్షలైన మినిమం ఖర్చు పెట్టుకునే వ్యక్తిని చూడాలి. మరి కొన్ని ఎలక్షన్స్లో చూసామన్నా 40 లక్షలు కూడా ఖర్చు పెట్టుకునే వాళ్ళకి చాలామందికి ఇచ్చారు. మా తెలంగాణలో చూడండి
నేను అదే అడగబోతాను, నువ్వు స్ట్రైట్గా చెప్పండి. తెలంగాణలో ఒక కూకట్పల్లి మినహాయించి ఏ అభ్యర్థి అన్నా 40 కాదు కనీసం 30 లక్షలను ఖర్చు పెట్టాడా?
అన్న, తెలంగాణ
అంటే మినిమం ఎలక్షన్ ఖర్చు, అది ఎలక్షన్ ఖర్చు పెట్టుకొని అఫీషియల్ ఖర్చు.
అదే అన్న, అఫీషియల్ ఖర్చు పెట్టలేని వాళ్ళకి ఇచ్చారన్న. ఎందుకు ఇచ్చారు అంటే ఇక్కడ telangana వేరేనా, డిఫరెంట్ సినారో. ఎందుకంటే ఇక్కడ ఉద్యమకారులకు ఇచ్చాడు, ఇక్కడ ఉన్న ఈక్వేషన్ వేరేనా, డిఫరెంట్ ఈక్వేషన్. ఇక్కడ telangana కోసం పోరాడిన వాళ్ళకి ముందు ఇవ్వాలి, telangana గౌరవం ఇవ్వాలి. నేను telangana గౌరవం ఇవ్వాలంటే telangana ఉద్యమకారులకు ఇస్తే గౌరవం ఇచ్చినానని చెప్పి telangana ఉద్యమకారులకు ఇచ్చినాను. ఇక్కడ అమౌంట్ ఈక్వేషన్ చూడలేదు, డిఫరెంట్ ఆఫ్ ఈక్వేషన్స్లో మనం టికెట్స్ అనౌన్స్ చేస్తారు, మీకు తెలిసిన విషయం అన్న. కాబట్టి ఇక్కడ ఇచ్చిన ఈక్వేషన్ ఏంటి అంటే ఓన్లీ ఉద్యమకారులను గుర్తించారు, బడుగు బలహీన వర్గాలను గుర్తించి సామాజిక వర్గాల వైజ్గా కూడా ఇచ్చారన్న. ఇక్కడ ఇచ్చింది బీసీ నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన నిదానం ఏంటి అంటే బీసీ ముఖ్యమంత్రి. ఆ బీసీ ముఖ్యమంత్రికి అనుకూలంగా కూడా బీసీలకు ఎక్కువ ఇక్కడ కేటాయించారు తప్ప ఇక్కడ అమౌంట్ ఈక్వేషన్ చూడలేనా. కాకపోతే నా ఇంటెన్షన్ ఏంటంటే, నా ఉద్దేశం ఏంటంటే మినిమం యాజ్ పర్ గవర్నమెంట్ ప్రకారం ఎంతైతే ఖర్చు పెట్టుకోగలుగుతారో ఆ ఖర్చు పెట్టుకునే వాళ్ళకు టికెట్లు ఇవ్వడం వల్ల పార్టీ బలోపేతమవుతుంది, అక్కడ క్యాడర్ని కాపాడుకోగలుగుతాం. ఎందుకంటే ఒక వ్యక్తి జనసేనలో ముఖ్యంగా అన్న వచ్చే క్యాడర్ ఎలా ఉంటారు అంటే ఏమి ఆశించకుండా తన ఓన్ ఖర్చులతో వచ్చారన్న.
అవును
ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ అన్న, మన కూకట్పల్లిలో చూడండి, వేల మంది ఆంధ్రా నుంచి వచ్చి మాకు వర్క్ చేసిరన్న.
అవును.
ప్రేమ్ కుమార్ గారికి మద్దతుగా వచ్చి 20 రోజులు, 30 రోజులు, 35 రోజులు ఉండి ఇక్కడ వర్క్ చేసిరన్న. అంటే వాళ్ళు ఓన్ ఎక్స్పెండిచర్స్.
మరి మీరు Telangana నుంచి?
మేము కూడా అన్న వాళ్ళు వచ్చిన దానికి మేము అందరం అన్నదమ్ములం. ఆంధ్రప్రదేశ్ విడిపోయినా కూడా Telangana ఆంధ్రప్రదేశ్ ఉండగా అన్నదమ్ములు కలిసి ఉన్నాం. ఖచ్చితంగా వాళ్ళు 1000 2000 మంది వస్తే మేము 4,000 నుంచి 5,000 మందికి పైగా వెళ్ళాలని నేను అనుకుంటున్నాను. వెళ్ళాలి అంటే Telangana లీడర్లు, Telangana కార్యకర్తలు, అభిమానులు అందరం కూడా వెళ్ళాలని నాకు ఉంది ఉద్దేశం అన్న. ఎందుకంటే వాళ్ళు మనకు ఒకసారి గౌరవం ఇచ్చారు, మళ్ళీ మనం తిరగ గౌరవం ఇవ్వాలి, ఇస్తే మళ్ళీ ఉంటుంది. సో ఎందుకంటే అన్నదమ్ములుగా కలిసి ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మేము వెళ్తామన్నా. వెళ్ళడమే కాదు, అక్కడ మా అధినేతను గెలిపించాలి, మా అధినేతని ముఖ్యమంత్రిగా చూడాలనేది ముఖ్య ఉద్దేశం అన్న. ఖచ్చితంగా చూస్తాం కూడా. మీరు చూస్తున్నారు
ఇప్పుడు ఏ ఎన్నికలు? 24, 29 లేకపోతే 32?
24 ఎన్నికల్లో మా అధినేతను ముఖ్యమంత్రిగా చూడాలన్నది నా ఉద్దేశం అన్న.
34.
ఎందుకంటే ఒక మంచి విజన్ ఉన్న వ్యక్తి అన్న, ఒక 25 సంవత్సరాల భవిష్యత్తు కోసం రాజకీయాల్లోకి వచ్చారు. రావడం కాదు, ఆయన యొక్క వేరే రాజకీయ నాయకుల్లాగా కాదన్న, ఏం కబ్జాలు చేద్దామా, ఏం దందాలు చేద్దామా, ఎక్కడ ఏం దోచుకుందామా కాదు, మన ప్రజాస్వామ్యాన్ని ఎలా కాపాడాలి, దేశానికి ఎలా దేశభక్తి ఉండాలి. ఇప్పుడున్న రాజకీయాల్లో దేశభక్తి పోయిందన్న. మొత్తం ఎక్కడ ఎవరిని ఏం మర్డర్లు చేద్దామా, ఏం కబ్జాలు చేద్దామా, ఏమంతో గోడపోదామను.
ఇంకా దేశభక్తుల గురించి ఏం మాట్లాడుకుంటాంలే మాధవరెడ్డి గారు. ఇంకా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరికి ఉంది అంత?
ఎందుకంటే అన్న ఒక సింపుల్ ఎగ్జాంపుల్, మా అధినేతకు కానీ మా జన సైనికులకు కానీ జనసేనకు కూడా దేశభక్తి ఉందని ఎలా చెప్పొచ్చు అంటే ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు చూడండి, ఏ పార్టీ కార్యక్రమాలు జరిగినా, ఏ మీటింగ్లు జరిగినా కూడా మా janasena మీటింగ్లలో మన నేషనల్ ఫ్లాగ్ ఉంటుంది. అదే వేరే పార్టీలలో ఎక్కడ నేషనల్ ఫ్లాగ్ ఉంటుందన్న, నేషనల్ ఫ్లాగ్ ఉండవు, అక్కడ ఏముంటాయో మీకు తెలుసు.
అవును,
కాబట్టి మేము దేశభక్తికి మా క్రమశిక్షణ అంది మా అధినేత మాకు అలా నేర్పుతున్నాడు.
ఇప్పుడు మీరు ఒకటి క్లారిటీ ఇవ్వండి. pawankalyan గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటాము అనే వార్డు మీరు యూజ్ చేసినట్టున్నారు. ఇప్పుడు ఆల్రెడీ tdp తో janasena పొత్తులో వెళ్తా ఉంది, సమన్వయ కమిటీలు సమావేశాలు ఏర్పాటు చేసుకుని nara lokesh గారే రీసెంట్గా, మరి మీరు ఇంటర్వ్యూ చూసే ఉంటారు, nara lokesh గారు క్లారిటీ చేశారు chandrababu గారే ముఖ్యమంత్రిగా ఉంటారని.
అవును, చూశాను. అంటే ఇక్కడ ఏంటి అన్న, ముఖ్యమంత్రిని డిసైడ్ చేసేది రెండు మా అధినేతను chandrababu Naidu కూర్చొని ఆలోచించుకోవాల్సిన విషయం అన్న. కాకపోతే మా అధినేత ముఖ్యమంత్రి ఉండాలన్నది నేను ఆ పార్టీలో ఒక ఇన్ఛార్జిగా ఉన్నాను, ఒక అభిమానిగా, ఒక janasena కార్యకర్తగా ఉన్నా కాబట్టి మా ఎవరి పార్టీ అధినేత వాళ్ళు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి ఉండాలి అనుకోవడం తప్పేం లేదన్న. కాకపోతే నేను మా అధినేత ఉంటే ఇంకా చాలా డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు అబ్దుల్ కలాం గారు లాంటి వ్యక్తులు ఎలా డెవలప్ చేశారో, ఆయన దేశానికి ఎలా ముందు తీసుకెళ్లారో, అలాంటి తీసుకుపోయే వ్యక్తి ఉన్న వ్యక్తి మా pawankalyan గారని మేము గట్టిగా బలంగా నమ్ముతున్నామన్న. అలాంటి వ్యక్తి ఉండాలని నా ఆకాంక్ష అన్న. ఉంటారు, వ్యక్తిగత అభిప్రాయం ఉండాలి అన్న.
మీ వ్యక్తిగత అభిప్రాయం.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి మా అధినేత లాంటి వాళ్ళు అవసరం అన్న.
రైట్ రైట్.
ఎందుకంటే ఏమీ ఆలోచించకుండా రాజకీయాలు చేసే వాళ్ళు అవసరము. మీరు చూస్తున్నారన్న, మీరు మీ ప్రోగ్రామే చూస్తాను ఒక 2 డేస్ బ్యాక్ ఆ వైసీపీలోని 10 మంది కాపు సమాజ వర్గం సంబంధించిన ఎమ్మెల్యేలు మా janasena పార్టీలోకి రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారన్న మీరు కూడా చూసారు, మీరే చేశారు ప్రోగ్రామ్, మేము చూశాను.
అవును అవును అవును,
సో అంటే janasena పార్టీ ఎంత బలంగా బలపడుతుంది, ఇలాంటి ఈ సిద్ధాంతాలకు ఎంతమంది ఆకర్షితులవుతారని ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ చాలన్న. janasena పార్టీ ఖచ్చితంగా బలంగా ఉంది. ఖచ్చితంగా మేము కూడా ఏంటంటే మాకున్న సమాచారం ప్రకారం నేను అనుకోవడం అయితే ఒక 70 నుంచి 80 స్థానాల్లో janasena పోటీ చేస్తుంది, చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే కనీసం బలమైన అభ్యర్థులు ఉన్న ప్లేసులనైనా పోటీ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ janasena పోటీ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఇప్పుడు బలమైన అభ్యర్థుల చోట్ల కూడా పోటీ చేయకపోవడం వల్ల మళ్ళీ వైసీపీకి లాభం జరుగుతుందన్న. ఎందుకు వైసీపీకి లాభం జరుగుతుంది అంటే బలమైన అభ్యర్థులు ఉన్న చోట గెలిచి మనం ఏం చేయాలి అంటే వైసీపీ ప్రభుత్వాన్ని దించడమే ముఖ్య లక్ష్యం అన్న. వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి చెందుతుందన్న.
రైట్ రైట్ రైట్. మళ్ళీ వస్తాను మాధవరెడ్డి గారు. మనతోటి సింగలూరు వెంకటేష్ గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు, సీనియర్ అడ్వకేట్. వెంకటేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning. Good morning.
మొత్తానికి వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ ట్రాన్స్ఫర్లు పెరిగిపోతా ఉన్నాయి. సిట్టింగ్ ఎమ్మెల్సీలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. ఇప్పుడు ఎమ్మెల్యే అంటే ప్రభుత్వం పడిపోతే ఖచ్చితంగా రాజీనామా చేయాలి, ఎమ్మెల్సీ అంటే ఒక్కసారి ఎన్నికైతే ఖచ్చితంగా 6 సంవత్సరాలు ఉండి తీరాల్సిందే. అలాంటిది ఎమ్మెల్సీలు సైతం కూడా వలసలు వెళ్ళిపోతున్నారు, పార్టీ మారుతున్నారంటే ఏపీ పాలిటిక్స్లో ఏం జరుగుతుంది అనుకోవచ్చు?
రైట్, ముందుగా ప్యానెల్లో ఉన్న పెద్దవారందరికీ కూడా నమస్కారం.